బాల గంగాధర్ తిలక్ గారి సంక్షిప్త జీవిత గాథలో పార్ట్ 2 ఈరోజు మనం తెలుసుకుందాము. న్యూ ఇంగ్లీష్ స్కూలు ప్రగతి పథంలో పయనిస్తూనే ఉంది. ఫెర్గ్యూసన్ కాలేజీ, దక్కన్ ఎడ్యుకేషన్ సొసైటీ కూడా ప్రారంభమైపోయాయి. ఎవరు కూడా 75 రూపాయలకు మించిన వేతనం ఆశించకూడదని తిలక్ నియమం విధించారు. అయితే ఈ విద్యా సంస్థల వ్యవస్థాపక వర్గంలోని ఇతర సభ్యులు దీనిని వ్యతిరేకించారు. అభిప్రాయ భేదాలు తీవ్రం కావడంతో తాను స్వయంగా ప్రారంభించిన సంస్థలను ఇతరులకు అప్పగించేశారు తిలక్. 10 ఏళ్ల పాటు రాత్రనక పగలనక కష్టించి పెంచి పోషించిన ఆ సంస్థలను త్యాగం చేస్తున్నప్పుడు తిలక్ ఎంతోగానో బాధపడ్డారు. కేసరి, మరాఠీ పత్రికల వల్ల ఏమాత్రం ఆర్థిక లాభం లేకపోవడంతో కుటుంబ పోషణ కోసం తిలక్ మరో మార్గం అన్వేషించవలసి వచ్చింది. అయితే బ్రిటిష్ ప్రభుత్వం కింద నౌకరి మాత్రం చేయలేదు. న్యాయవాద పరీక్షలకు వెళ్లేవారికి మార్గదర్శనం చేయడాన్ని ఉపాధిగా స్వీకరించారు. విద్యారంగం నుంచి బయటకు వచ్చిన 1890, 1897 మధ్యకాలంలో తిలక్ జీవనం కొత్త మలుపు తిరిగింది. ఉపాధ్యాయుడైన తిలక్ రాజకీయవేత్తగా మారారు. విద్యాసంస్థల నిర్వాహకుడు, జాతీయ నాయకుడయ్యారు. అప్పటి వరకు నివురుగప్పిన నిప్పులా దాగిన ఆయన కార్యకౌశలం నలుదిక్కులా ప్రజ్వరిల్లింది. ఆ 7 ఏళ్ల కాలములో ఆయన 70 ఏళ్ల అనుభవాన్ని సాధించారు. 2 వారపత్రికలను నడపడమే కాక న్యాయశాస్త్ర విద్యార్థులకు మార్గదర్శనం చేశారు. సామాజిక ప్రగతి కోసం ఆయన ప్రభుత్వంపై పోరాటం సాగించారు. బాల్య వివాహాలను నిషేధించాలని, వితంతు వివాహాలను ప్రోత్సహించాలని తిలక్ నినాదించారు. గణేశోత్సవాలు, శివాజీ జన్మ దినోత్సవాల పేరుతో ప్రజలను సంఘటిత పరిచారు. పూనా నగరపాలక సంస్థ సభ్యుడిగా, బొంబాయి విధానసభ సభ్యుడిగా, బొంబాయి విద్యాపీఠం ఫెలో పదవికి తిలక్ ఎన్నికయ్యారు. కాంగ్రెస్ సమావేశాల్లో ఆయన ప్రముఖ పాత్ర వహించారు. తిలక్ ఒరాయన్ అనే గ్రంథాన్ని కూడా ఈ కాలంలోనే రచించి ప్రచురించారు. కేవలం 7 ఏళ్లలో ఆయన ఎన్నో విజయాలు సాధించారు. గణేశోత్సవాలు, శివాజీ జయంత్యుత్సవాల వంటి స్థానిక ఉత్సవాలను జాతీయ స్థాయి కల్పించడంతో ఆయన సంఘటనా శక్తి సామర్థ్యాలు వ్యక్తమవుతాయి. మనమంతా ఒక్కటి అన్న భావన ప్రజల్లో నిర్మాణం కావాలంటే ప్రజలందరూ తరచుగా కలవడం అవసరం. వారి ముందు ఒకే ఆదర్శం కనబడుతుంటే వారు తమ అభిప్రాయ భేదాలను ప్రక్కన పెట్టి ఆనందంగా గడపగలుగుతారు. తిలక్ రూపొందించిన ఈ ప్రణాళిక కొద్ది సంవత్సరాల్లోనే మహారాష్ట్ర నలుమూలలా విజయవంతంగా విస్తరించింది. దేశం మీదికి కరువు కాటకాలు ముంచుకొచ్చాయి. ప్రజల కష్టాలను తీర్చడంలో ప్రభుత్వం యొక్క కర్తవ్యాన్ని తిలక్ నొక్కి చెప్పారు. అనావృష్టికి గురైన రైతాంగానికి ఆయన సహాయం అందించారు. ప్రతి జిల్లాలో కరువు విలయతాండవాన్ని వివరిస్తూ కేసరి, మరాఠా పత్రికల్లో ఆయన వార్తలు, వ్యాసాలు ప్రచురించారు. కరువు కోరల నుంచి ప్రజలు ఇంకా విముక్తి కాకముందే ప్లేగు మహమ్మారి వ్యాపించింది. తిలక్జీ స్వయంగా ఆసుపత్రులు ప్రారంభించారు. స్వచ్ఛంద కార్యకర్తల సాయంతో రోగులకు సేవలు చేశారు. ప్రజలు కరువు, ప్లేగులతో కొట్టుమిట్టాడుతూ ఉంటే ప్రభుత్వం మాత్రం ఉదాసీనంగా వ్యవహరించింది. స్వయంగా వైస్రాయ్ కూడా బాధపడాల్సిందేమీ లేదు, కరువు సహాయ నిధి ప్రారంభించాల్సిన అవసరమూ లేదని ప్రకటించడం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి పరాకాష్ట. పన్నుల వసూళ్లు మామూలుగానే కొనసాగాయి. ప్రభుత్వ నిర్లక్ష్య ఉదాసీన వైఖరికి తిలక్ తన పత్రికల్లో తీవ్రంగా దుయ్యబట్టారు. ప్లేగు, కరువు విలయతాండవానికి బలైన ప్రజల గురించి నిర్భయంగా వార్తలు ప్రచురించారు. ప్రభుత్వ బాధ్యతారహిత ప్రవర్తనను ప్రజల ముందుంచారు. సంపాదకీయాల ద్వారా ప్రజలను మేలుకొల్పారు, సలహాలిచ్చారు. అనావృష్టి సహాయక చర్యలకు సంబంధించిన చట్టాల గురించి ప్రజలకు వివరించారు. సహాయం పొందే హక్కును నొక్కి చెప్పారు. ప్రభుత్వాన్ని సహాయం చేయవలసిందిగా అడగమని ప్రజలను ఉద్యమింపజేశారు. మృత్యువు సమీపిస్తున్నా ఇంకా భయపడతారేం, ధైర్యం వహించి సాహసం చేయలేరా అని ప్రజల్ని ఆయన ప్రశ్నించారు. ప్లేగును నిరోధించడానికి ప్రభుత్వం ఏ ఏ చర్యలు తీసుకోవాలో సూచించారు. అయితే ఒక ప్రక్క ప్రజలు ప్లేగుకు బలవుతుంటే మరో ప్రక్క ప్రభుత్వం విక్టోరియా మహారాణి పట్టాభిషేక వజ్రోత్సవాల నిర్వహణకు సన్నాహాలు ప్రారంభించింది. శవాల గుట్టల మధ్య ప్రభుత్వం సంబరాలు చేసుకుంటుంది. చిట్ట చివరికి ప్లేగు నివారణకు ప్రభుత్వం ఒక ప్రత్యేక అధికారిని నియమించింది. ఆయన పేరు రాండ్. ప్లేగు కన్నా భయంకరమైన వ్యక్తి ఈ రాండ్. ప్లేగు పీడిత ప్రజలను ఇల్లు ఖాళీ చేయించేందుకు ఆయన సాయుధ సైనికుల్ని ప్రయోగించారు. సైనికులు ప్రజల ఇళ్లలోకి వెళ్లి తుపాకులు గురిపెట్టి భీతావహం సృష్టించారు. ప్లేగు వ్యాధిగ్రస్తులు ఎవరన్నది వారికి అక్కర్లేదు. ఎవరిని పడితే వారిని తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్చేవారు. మిగతా వారిని దూర ప్రాంతాల్లోని శిబిరాలకు తరలించేవారు. ప్రజల సామానులను ప్లేగు క్రిములు సోకిన వస్తువులంటూ యథేచ్ఛగా కాల్చిపారేసేవారు. ఈ విధంగా రాండ్ ప్లేగు కన్నా భయానకంగా తయారయ్యాడు. అయితే తిలక్ స్వయంగా ఆసుపత్రుల్లో రాత్రింబగళ్ళు రోగులకు సేవ చేస్తూ శ్రమించారు. రాండ్ జులుంకు, దౌర్జన్యాలకు రెచ్చిపోయిన ఓ యువకుడు తుపాకీ తీసుకుని రాండును కాల్చి చంపాడు. దీంతో పోలీసుల జులుం మరింత పెచ్చు పెరిగింది. వారి దౌర్జన్యాలకు అంతులేదు. తిలక్లో ఆవేశం పొంగింది. రక్తమురకలు వేసింది. ప్రభుత్వానికి పిచ్చెక్కిందా అన్న శీర్షికతో ప్రభుత్వ నీతి బాహ్య వర్తనను ఆయన కేసరి సంపాదకీయంలో ఎండగట్టారు. తిలక్ తీవ్రమైన పదజాలానికి ప్రభుత్వం గడగడా వణికింది. తిలక్జీ బయట ఉన్నంత వరకు తమ ప్రభుత్వ ఉనికికే ప్రమాదమని ఆంగ్లేయులు భావించారు. ఏ విధంగానైనా సరే తిలక్ను జైల్లో పడేయాలని ప్రభుత్వం నిశ్చయించుకుంది. రాండు హత్యతో తిలక్ హస్తముందన్న అనుమానం ప్రభుత్వానికి కలిగింది. కేసరిలో శివాజీ మీద ప్రచురించిన ఒక కవిత, ఒక లేఖలకు ఆక్షేపణలు తెలుపుతూ ప్రభుత్వం 1897లో తిలక్ని జైల్లో బంధించింది. లేఖల ద్వారా అశాంతిని సృష్టిస్తున్నారని, చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొడుతున్నారని ప్రభుత్వం తిలక్పై ఆరోపణలు చేసింది. తిలక్కి ఏడాదిన్నర కఠిన కారాగార శిక్ష విధించారు. ఆ రోజుల్లో జైలు గదులు నిజం చెప్పాలంటే నరక కూపాలానే అనాలి. 13 అడుగుల ఎత్తున్న ఆ జైలు గదులు పూర్తిగా చీకటిలో నిండి ఉండేది. ఖైదీలు పక్కకు వత్తగిల్లడానికి కూడా స్థలం ఉండేది కాదు. ఖైదీలకు వచ్చే కంబళ్ళు నిండా పేళ్లుండేవి. ఇక గది నిండా దోమలు, రక్తం పీల్చే నల్లులు సరే సరే. ఖైదీలు ధరించవలసిన ముతక దుస్తులు, వారికి పెట్టే రొట్టెల్లో ఇసుక రేణువులు. జైలు అధికారులకు దయ అంటే తెలియదు. ఖైదీలను కొట్టడం, వారిని కష్టపెట్టి పని చేయించడం అధికారులకు అలవాటు. కొబ్బరి పీచుతో తాళ్లు పేనడం, చాపలు అల్లడం తిలక్ చేసే పని. ఆయన వేళ్లన్నీ బొబ్బలెక్కేవి. మాక్స్ ముల్లర్ లాంటి మహావిద్వాంసుడి ప్రశంస అందుకున్న ఓరాయన్ గ్రంథాన్ని రచించిన తిలక్ వేళ్లు ఇప్పుడు తాళ్లు పేనుతున్నాయి. బొబ్బలెక్కిన వేళ్లు రక్తంతో స్రవించేయి. 4 నెలల్లో ఆయన బరువు 40 పౌండ్లు తగ్గిపోయింది. జైల్లో ఖాళీ దొరికిన కొద్ది సమయంలో కూడా తిలక్ అనేక గ్రంథాలు చదివేవారు. ఈ జైల్లో ఉన్నప్పుడు ఆయన Arctic home in the Vedas అనే గ్రంథాన్ని రచించారు. ఉద్గ్రంథాలు వ్రాసిన వ్రేళ్లు తాళ్లు పేని బొబ్బలెక్కాయి. ప్రపంచం నలుమూలల విద్వాంసులు, రాజకీయవేత్తలు తిలక్ను విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. 2 షరతులపై అందుకు ప్రభుత్వం అంగీకరించింది. జైలు నుంచి విడుదలైన తర్వాత ఎటువంటి సన్మాన సభల్లోనూ తిలక్ పాల్గొనకూడదన్నది మొదటి షరతు. ఈ షరతు తిలక్కి అంగీకారమే. ఎందుకంటే ఆయనకు వ్యక్తిగతంగా సన్మానాలు చేయించుకోవడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ రెండో షరతును తిలక్ ఒప్పుకోలేదు. ప్రభుత్వంపై ఎటువంటి వ్యాఖ్యానాలు చేయకూడదు అనేదే ఆ రెండో షరతు. ఏ తప్పు చేయకపోయినప్పటికీ పిరికివారిలా మహారాష్ట్రలోనే నోరు మూసుకొని ఉండడం కంటే అండమానుకు దేవాంతరవాసం వెళ్లడమే మంచిదని తిలక్ అనుకున్నాడు. అందుకే రెండో షరతుకు ఆయన అంగీకరించలేదు. చిట్ట చివరికి ప్రభుత్వం కొంత దిగివచ్చి శిక్ష కాలాన్ని తగ్గించింది. అంటే జైలు శిక్ష ఏడాదితో ముగిసింది. 1898 దీపావళి నాడు తిలక్ జైలు నుంచి విడుదలయ్యారు. ప్రజల ఆనందానికి పట్టపగ్గాలు లేవు. ఇంటింటా దీపాలు వెలిగించారు. వీధి వీధిన టపాకాయలు పేల్చారు. ఆనందోత్సాహాలతో అసంఖ్యాక ప్రజానీకం తిలక్ని దర్శించడానికి పూనా నగర వీధుల్లోకి చొచ్చుకొని వచ్చారు. పెద్ద ఊరేగింపు నిర్వహించి సాదర స్వాగతం పలికారు. ఈ అపూర్వ దృశ్యం చూసిన వారి కంట ఆనంద బాష్పాలు రాలాయి. పిల్లలు, తల్లులు ఇళ్లలో అగరబత్తీలు, కర్పూరం వెలిగించి తిలక్ ఫోటోకు పూజలు చేశారు. మహారాష్ట్ర నాయకుడు ఇప్పుడు యావత్ భారత నాయకుడైనాడు. ప్రతి భారతీయుడి హృదయంలోనూ తిలక్ పట్ల భక్తి శ్రద్ధలు ముప్పిరిగొన్నాయి.
జైల్లో పడ్డ కష్టాల కారణంగా తిలక్ ఆరోగ్యం బాగా దెబ్బతింది. శారీరకంగా ఆయన బాగా కృంగిపోయారు. కాంతులు ప్రసరించే ఆయన కళ్ళల్లో ఆ మెరుపు మాయమైంది. ముఖం పీక్కపోయింది. అయితే జైలు నుంచి విడుదలైన కొద్ది కాలంలోనే ఆయన ఆరోగ్యం తిరిగి పుంజుకుంది. స్వదేశీ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. స్వదేశీ ఉద్యమం అంటే విదేశీ వస్తువుల బహిష్కరణని. ఈ ఉద్యమం గొప్పతనాన్ని గోఖలే, రానడే, పరంజిపే తదితర నాయకులు చాటి చెప్పారు. పత్రికల్లో వ్యాసాల ద్వారా తిలక్ ఈ ఉద్యమాన్ని మహారాష్ట్రలోని గ్రామ గ్రామానికి చేరవేశారు. తన ఇంటి ముందు ఒక పెద్ద స్వదేశీ బజార్ను ప్రారంభించారు. ఈ బజార్లో 50 దుకాణాల్లో స్వదేశీ వస్తువులు అమ్మేవారు. స్వదేశీ నినాదం దేశమంతా మార్మోగిపోయింది. కుప్పలు తెప్పలుగా విదేశీ వస్తువులను దగ్ధం చేశారు. విదేశీ పంచదారను త్యజించి ప్రజల్లో బెల్లాన్ని ఉపయోగించడం ప్రారంభించారు. దుస్తులు, కాగితం తయారీ పరిశ్రమలు కూడా వివిధ ప్రాంతాల్లో ప్రారంభమయ్యాయి. కొల్హాపూర్లోని రాజారాం కాలేజీ విద్యార్థులు పరీక్షలు జరిగే హాల్లో ఖాళీ జవాబు పత్రాలను చించి పారేశారు. విదేశీ కాగితం ఉపయోగించబోమంటూ స్వదేశీ కాగితాలు సరఫరా చేయాలని పట్టుబట్టారు. ఈ విద్యార్థులకు అధికారులు ఆరేసి బెత్తం దెబ్బలు శిక్ష విధించారు. అయితే ఈ దెబ్బలు కూడా స్వదేశీ బెత్తంతోనే కొట్టాలని విద్యార్థులు కోరారు. స్వదేశీ, స్వరాజ్, బహిష్కరణ, జాతీయ విద్య ఈ నాలుగు పవిత్ర శబ్దాలు తిలక్జీ సృష్టి. ఈ నాలుగు మాటలను ప్రజలు ఈటెల్లా ఉపయోగించారు. భారతీయుల్లో ఆంగ్లేయులకు దాస్యం చేయడం పట్ల ఏహభావం పెల్లుబికింది. స్వదేశం పట్ల ప్రేమాభిమానాలు పుంజుకున్నాయి. ఇదే తిలక్ సాధించిన విప్లవం. 14 ఏళ్ల తర్వాత గాంధీజీ సహాయ నిరాకరణ ఆందోళన ప్రారంభించారు. ఈ ఆందోళనకు అనుసరించిన పద్ధతి 1906లో తిలక్ అందించిన విధానమే. ఈ మధ్య కాలంలో బ్రిటిష్ పత్రికలు, ప్రభుత్వం తిలక్ని అనేక ఇబ్బందులు పెట్టాయి. బాబా మహారాజ్ అనే ఓ ధనవంతుడు మరణించాడు. ఆయన తన ఆస్తి బరువు బాధ్యతలు స్వచ్ఛందంగా తిలక్కి అప్పగించబోయారు. ఆ ప్రకారంగానే తిలక్ తమ కార్యక్రమం ప్రారంభించారు. అయితే కొందరు స్వార్థపరులు చెప్పుడు మాటలు విన్న బాబా మహారాజ్ భార్య తిలక్పై ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది. ప్రభుత్వం అయితే ఎప్పటి నుంచో తిలక్ని అణగదొక్కడానికి ఏ సాకు దొరుకుతుందా అని ఎదురుచూస్తూనే ఉంది. ఇంకేముంది, బాబా మహారాజ్ భార్య చేసిన ఫిర్యాదుపై కేసు విచారణకు మొదలైంది. దర్యాప్తు కోసం ప్రభుత్వం ఓ ప్రత్యేక అధికారిని నియమించి నాటకమాడింది. తిలక్ తప్పుడు సాక్ష్యం ఇచ్చారని, తప్పుడు సంతకాలు చేశారని తీర్పు చెప్పారు. తిలక్ని దొంగలు, హంతకుల మాదిరిగా చేతులకు బేడీలు వేసి జైలుకు పంపారు. బెయిల్పై ఆయన బయటకు వచ్చారు. దాదాపు 14 ఏళ్ల పాటు వివిధ న్యాయస్థానాల్లో ఆయన న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు. చిట్ట చివరికి ఇంగ్లాండ్లోని ప్రీవీ కౌన్సిల్ ద్వారా తిలక్కి న్యాయం జరిగింది. ఈ కేసును భారతీయ న్యాయస్థానాలు విచారించిన తీరును ప్రీవీ కౌన్సిల్ తీవ్రంగా విమర్శించింది. బాబా మహారాజును హత్య చేయించడం కోసం తిలక్ ప్రజలను రెచ్చగొట్టారని కూడా లండన్లోని Globe, the Times of India పత్రికలు బాధ్యతారహిత ఆరోపణలు చేశాయి. ఈ పత్రికలు క్షమాపణ చెప్పే వరకు తిలక్ నిద్రపోలేదు. పార్ట్ 2 సమాప్తము. మరి తర్వాత పార్ట్ 3 తెలుసుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.